Everyone, welcome to S V boutique అండి. సో చాలా రోజుల తర్వాత మన ఛానల్లో అయితే వీడియో రిలీజ్ అవుతుందన్నమాట. సో చాలా రోజులు గ్యాప్ ఇచ్చాం కాబట్టి ఒక మంచి ఆఫర్తో కూడా మేము ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఐటమ్ చూస్తున్నారు కదా, డోలా శారీస్ అండి. మీకు క్లాత్ అయితే ప్యూర్ వస్తుంది, ఏది కూడా ప్రింటెడ్ కాదు, ఏది పోయేది ఉండదు. ప్రతి శారీకి కూడా మనకి చూడండి మంచి ఫినిషింగ్తో అయితే వస్తుంది. ఇవి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ అండి. ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు, సిక్స్ రావచ్చు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. కటింగ్ కుచ్చులలోకి రావచ్చు, రాకపోవచ్చు. బ్లౌజులు అయితే నైంటీ పర్సెంట్ బ్లౌజులు వస్తాయి. ఒక టెన్ పర్సెంట్ అంటే పది పీసులు ఒక పీస్కి అయితే రాకుండా ఉండొచ్చు. కానీ ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. సో చాలా వరకు ఎక్కువే ఉన్నాయండి, ఏది కూడా తక్కువ అయితే లేదు చూడండి. బట్ ఇవి కస్టమైజేషన్కి అయితే నిజంగా చాలా బాగుంటాయండి. శారీస్కి అయితే మనం యూస్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనం వీటిని టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇంతకు ముందు అమ్మామన్నమాట. సో ఈరోజు ఆఫర్ వచ్చేసి త్రీ శారీస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో మీకు టూ శారీస్కే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. అట్లాంటిది టూ శారీస్ ప్రైస్కి మనం త్రీ శారీస్ అయితే ఇస్తున్నాము. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ శారీస్ అయితే వస్తాయి. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఐటమ్ అయితే మీకు ఓన్లీ డోలానే కాదు, డోలాలో సీక్వెన్స్ కూడా ఉంది. నార్మల్గా అయితే సీక్వెన్స్ శారీస్ అనేది మనకి డోలా కన్నా కూడా ప్రైస్ ఎక్కువ ఉంటుందండి. మనకి మిక్స్డ్లో రావటం వల్ల చాలా తక్కువ ప్రైస్ పడుతుంది అనమాట. సో చూసుకోండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసిన రెండు బ్లూ కలర్, ఇది వచ్చేసి నావీ బ్లూ, ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో రెండింటికి బ్లౌజులు కూడా వచ్చాయండి. కటింగ్ ఎక్కడికి వచ్చింది అన్నది మాత్రం చెప్పలేను. కస్టమైజేషన్ కానీ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయి. సో ఇవి అప్పుడప్పుడే వస్తాయండి తక్కువ ప్రైస్కి. అలా వచ్చినప్పుడే తీసేసుకుంటే మీకు అవసరమైనప్పుడు తర్వాత అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐటమ్ అయితే చాలా బాగుండిద్దండి. ఎనీ త్రీ, మీకు ఏ శారీస్ నచ్చినా కూడా వీడియో మొత్తంలో ఎనీ త్రీ తీసుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో డోలా శారీస్ అడుగుతున్నారు, సిక్స్ మీటర్స్ శారీస్ కూడా వస్తాయండి. కటింగ్ కుచ్చులలోకి వచ్చి బ్లౌజులు వచ్చేవి కూడా వస్తున్నాయి. ఐటమ్ అయితే రెడీ అవుతుంది. మీకు మ్యాక్సిమం మండే కల్లా వీడియో అయితే వస్తుందండి. సో చాలా బాగున్నాయి ఇవైతే. మీకు ఈ ప్రైస్కి అయితే ఖచ్చితంగా రావండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ అన్నమాట. మాకు ఆరు మీటర్ల చీరే కావాలి, బ్లౌజు ఇట్లా కుచ్చులలో కావాలి అంటే మాత్రం మండే వరకు వెయిట్ చేయండి. కస్టమైజేషన్కి కావాలి అనుకుంటే మాత్రం ఇవి తీసేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి. ఇంతకుముందు మనం వీటిని టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే అమ్మాము, చాలామందికి గుర్తుంటుంది. అయితే కొన్ని రీస్టాక్ అయినాయి అండి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు డోలా శారీస్ కావాలని, కొన్ని మాత్రమే వచ్చాయి. సో నేను చూపిస్తాను, ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది. స్టాక్ అయితే ఎక్కువ లేవు.
చూడండి, సీక్వెన్స్ ఉన్నాయి, మ్యాష్ మెలాన్ ఉన్నాయి, డోలా ఉన్నాయి. ఇవన్నీ విడివిడిగా తీస్తే మనకి ప్రైస్ చాలా వేరియన్స్ ఉంటుందండి. ఒక్కొక్కటి కూడా ప్రైస్ వేరియన్స్ ఉంటుంది. మ్యాష్ మిలాన్ కానీ సీక్వెన్స్ కానీ మనకి ప్రైస్ అయితే ఎక్కువే పడతాయండి. మనకి మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి మాత్రమే మీకు అన్నీ ఒకటే ప్రైస్కి వస్తున్నాయి. చూడండి డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయో. సీక్వెన్స్ కూడా పెద్ద పెద్దగా ఉండి హడావుడిగా కాకుండా చిన్నగా చూడండి ఎంత బాగున్నాయో డీసెంట్గా. కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీరు వీటిని బొటిక్ ఫ్యాబ్రిక్ షాప్లో తీసుకోవాలంటే metre two hundred two fifty compulsory ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. అసలు వీటిని కస్టమైజేషన్ చేసి లెహెంగాస్ చేసేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్కి అమ్మేస్తున్నారు. చూడండి ఎంత తక్కువ పడుతున్నాయో. Any three saris five fifty rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ త్రీ వీడియో మొత్తంలో కూడా ఏ త్రీ అయినా కూడా తీసుకోవచ్చు. కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయండి. సో చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాం కాబట్టి మంచి వీడియో పెడుతున్నాను, మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు యూజ్ అవుతుందంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా సీక్వెన్స్ అండి, మ్యాష్ మలాన్కి సీక్వెన్స్ వచ్చింది. చూడండి అన్నీ డార్క్ కలర్సే, మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్సే. ఎనీ త్రీ మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మ్యాష్ మెలాన్ పిస్తా గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు, సిక్స్ సెవెన్ ఎంతైనా రావచ్చు అండి. కటింగ్ ఎక్కడికి వచ్చిద్ది అనేది చెప్పలేం. మ్యాక్సిమం అయితే వస్తున్నాయండి అన్నీ కూడా కుచ్చులలో ఓకే, బట్ ఎక్కడో రావట్లేదు. సో నేను ఏది ఉన్నా కూడా క్లియర్గా చెప్తానండి. సో మీరు వీడియో క్లియర్గా వినే తీసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి త్రీ పీసెస్ వస్తున్నాయి. మీకు ఖచ్చితంగా కుచ్చులలోకి వచ్చి బ్లౌజ్ అవన్నీ కావాలంటే మాత్రం మండే ట్యూస్డే వరకు వెయిట్ చేయండి. ఇట్లా కస్టమైజేషన్కి అయితే ఇప్పుడే తీసేసుకోండి. ఈ ప్రైస్లో అయితే ఇవి మాత్రమే ఉన్నాయి మన దగ్గర, చాలా తక్కువే ఉందండి, లిమిటెడ్ స్టాక్. ఎందుకంటే మనం ఎంత పెట్టినా కూడా పెట్టగానే అయిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి ప్రతి ఒక్కటి ఓపెన్ పిక్ చేస్తున్నాను. సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి three pieces, any three pick చేసుకోవచ్చు. మీకు ఎంత ఫాస్ట్గా నచ్చితే అంత ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
అండ్ నెక్స్ట్ అండి సీక్వెన్స్ సీక్వెన్స్ ఎక్కువ ఉన్నాయండి అసలు వీటిలో అయితే. మనకి సీక్వెన్స్ డోలాకున్నా కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. నేను ఇచ్చే ప్రైజెస్ మార్కెట్లో ఎవ్వరు ఇవ్వరండి. మీకు హోల్సేల్లో తీసుకుంటే ఇస్తారేమో, కట్టలు కట్టలు తీసుకుంటే ఇచ్చే ప్రైస్ అండి. సింగిల్ పీసులు కూడా నేను ఇస్తున్నాను. సో సింగిల్ పీస్ కావాలంటే మాత్రం మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనం అమ్మాము ఇంతకుముందు టూ ఫిఫ్టీ రూపీస్కి. ఎనీ త్రీ తీసుకుంటే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. కస్టమైజేషన్కి కానీ లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయండి. అస్సలు మిస్ అవ్వద్దు, కొన్ని మాత్రమే ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగుండిద్దండి, చూసుకోండి. కలర్స్ కూడా అందరూ డార్క్ కలర్స్ అడుగుతున్నారని నేను డార్క్ కలర్స్ ఎక్కువ తెప్పించాను. చూడండి ఎంత బాగుందో ఐటమ్ అయితే. మీకు లేని కలర్ లేదు, లేని డిజైన్ లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ సింగిల్ పీసెసేనండి, డబల్ పీసెస్ అయితే మన దగ్గర అవైలబుల్లో లేవు. చూడండి డిజైన్ ఎంత బాగుందో, మంచి ట్రెండీ డిజైన్స్ అండి. ఏ డిజైన్ అయినా కూడా మీకు ముందు కట్ శారీస్లోనే వస్తుంది. కట్ శారీస్ వచ్చిన తర్వాతే మనకి బారు చీరలు అనేవి వస్తాయి అన్నమాట. సో కట్ శారీస్లోనే మీకు ట్రెండీ డిజైన్స్ అన్నీ దొరుకుతాయి. క్లాత్ కూడా కట్ శారీస్లోనే బెస్ట్ క్లాత్ వస్తుంది. నా దగ్గరనే కాదు ఎక్కడైనా కూడా క్లాత్ కట్ శారీస్ అంటేనే బెస్ట్ క్వాలిటీ వస్తుంది. చూడండి కొన్ని అయితే సెవెన్ కన్నా కూడా ఎక్కువ ఉన్నాయండి. నేను పర్టికులర్గా చెప్పను కానీ నాకు వైట్ చూస్తేనే అర్థమవుతుంది అనమాట. అండ్ డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మ్యాష్ మెలాన్, గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ మ్యాష్ మెలాన్ అండి. అండ్ ఇది కూడా మీకు మ్యాష్ మెలాన్లోనే సీక్వెన్స్ స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. చూడండి శారీ, ఇది బ్లౌజు, పళ్ళు, శారీ. చూడండి మంచి పట్టు శారీ లుక్ అయితే ఇస్తుంది. బోర్డర్లు చూసుకోండి ఎంత బాగున్నాయో. ఓన్లీ ఎనీ త్రీ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.